సిల్వర్ స్క్రీన్ పై ఏదో కొత్తగా ఆవిష్కరించాలనే తపన చాలా ఎక్కువగా ఉన్న హీరోలో సుధీర్ బాబు ఒకరు. ఈ మధ్య వర్సటైల్ కథలను ఎంచుకుంటూ బాక్సాఫీస్ దగ్గర సందడి చేసేందుకు ప్రయత్నిస్తున్న ఈ హీరో ఇప్పుడు జటాధర సినిమాతో మన ముందుకు వచ్చాడు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. జటాధర కథలోకి వెళ్తే శివ అలియాస్ సుధీర్ బాబు దెయ్యాలు ఉన్నాయని నమ్మని ఓ గోస్ట్ హంటర్. సైన్స్ని మాత్రమే నమ్ముతూ దెయ్యాలు ఉన్నాయని ప్రచారం జరిగిన చోటికి వెళ్ళి రీసెర్చ్ చేస్తుంటాడు. అతని తల్లిదండ్రులు ఝాన్సీ, రాజీవ్ కనకాలకు ఈ విషయం తెలీదు. ఓ రోజు ప్రముఖ ghost hunter Mani Sharma alias Avasarala Srinivas assistant Ankit అనుమానాస్పదంగా మరణించడంతో శివ రుద్రారం అనే గ్రామానికి వెళ్తాడు. ఈ విషయం అతని తల్లిదండ్రులకు తెలియడంతో ఆందోళన చెందుతారు. ఆ గ్రామానికి వెళ్ళకూడదంటూ శివ గతం గురించి చెబుతారు. శివ గతమేంటి? రుద్రారం గ్రామానికి అతనికున్న సంబంధం ఏంటి? ధన పిశాచి అలియాస్ సోనాక్షి సిన్హా ఆ గ్రామంలోనే ఎందుకు తిష్ట వేసింది? ధన పిశాచి వల్ల శివ ఫ్యామిలీకి జరిగిన అన్యాయం ఏంటి? ఈ సినిమాలో శిల్పా శిరోద్కర్ పాత్ర ఏంటి అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సింది. నిధుల కోసం తవ్వకాలు, వాటికి రక్షణగా క్షుద్ర శక్తులు ఉండడం, దయ్యాలు అంటే నమ్మని హీరో అనుకోకుండా అక్కడికి వెళ్ళడం, ఫ్లాష్ బ్యాక్లో ఆ ప్రాంతంతో హీరోకి సంబంధం ఉందనే విషయం తెలియడం, చివరకు దైవశక్తి సహాయంతో హీరో క్షుద్ర శక్తులను అంతం చేయడం. మైథలాజికల్ జానర్లో వచ్చే హర్రర్ చిత్రాల నేపథ్యం దాదాపు ఇలాగే ఉంటుంది. అయితే ప్రేక్షకులను ఎంత మేరకు థ్రిల్కి గురి చేశామనే దానిపైనే ఫలితం ఆధారపడి ఉంటుంది. కాస్త భయపెట్టి ఫ్లాష్ బ్యాక్ స్టోరీని ఎమోషనల్గా తీర్చిదిద్దితే చాలు, సినిమాలు హిట్ అయిన దాఖలాలు చాలా ఉన్నాయి. అయితే ఎగ్జాక్ట్గా ఈ విషయంలోనే జటాధర కాస్త తడబడింది. జటాధర కథనాన్ని అయినా కాస్త ఆసక్తికరంగా నడిపించే ప్రయత్నం డైరెక్టర్ చేసుంటే బాగుండేదేమో అనిపిస్తుంది సినిమా చూశాక. ఇక ఈ సినిమా ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు హైప్ ఇచ్చే సీన్స్ ఉంటే బాగుండేది. ఒకప్పుడు నిధులను ఎందుకు భూమిలో పాతిపెట్టేవారో వివరిస్తూ కథ మొదలవుతుంది. ఆ నిధులకు రక్షణగా బంధనం వేసేవారని, అందులోనూ ధనపిశాచి బంధనం అతి భయంకరమైనదంటూ ఆసక్తికరంగా కథ ప్రారంభమవుతుంది. ఆ వెంటనే గోస్ట్ హంటర్గా హీరోని పరిచయం చేశాడు డైరెక్టర్. హీరో పరిచయంతో పాటే దెయ్యాలు లేవని ఎందుకు బలంగా నమ్ముతున్నాడో వివరిస్తూ ఓ ఫ్లాష్ బ్యాక్ స్టోరీని చెప్పడం వరకు కథనం చాలా ఇంట్రెస్ట్గానే అనిపిస్తుంది. గోస్ట్ హంటర్గా హీరో చేసే విన్యాసాలు కాకపోతే సాగదీతగా అనిపిస్తాయి. మధ్యలో హీరో హీరోయిన్ల లవ్ స్టోరీ కాస్త వర్కౌట్ కాలేదేమో అనిపిస్తుంది.
ఇక యాక్టింగ్ విషయానికి వస్తే హీరో సుధీర్ బాబు తన పాత్రకు న్యాయం చేసేందుకు చాలా ప్రయత్నం అయితే చేశాడు. దివ్య ఖోస్లా పాత్ర నిడివి తక్కువగా ఉన్నా నటన పరంగా పర్లేదనిపించింది. నెగిటివ్ షేడ్స్ ఉన్న శోభా పాత్రలో శిల్పా శిరోద్కర్ ఒదిగిపోయింది. ధనపిశాచిగా సోనాక్షి సిన్హా లుక్ పరంగా భయంకరంగా ఉన్న ప్రేక్షకుడిని భయపెట్టడంలో మాత్రం విఫలమైంది. ఆమె పాత్రకు గట్టిగా నవ్వడం, అరవడం తప్ప సరైన డైలాగులు అయితే పర్లేదు. రాజీవ్ కనకాల, శుభలేఖ సుధాకర్, రోహిత్ పాఠక్తో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర చక్కగా నటించారు. సాంకేతికంగా సినిమా పర్లేదు. నేపథ్య సంగీతం ఇంకా బాగుంటే సినిమాకు మరింతగా ప్లస్ అయ్యేది. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. విఎఫ్ఎక్స్ విభాగం పనితీరు జస్ట్ ఓకే. నిర్మాణ విలువలు కూడా బాగానే ఉన్నాయి.